Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్, సెలబ్రిటీ కోచ్ని. హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లైఫ్ కోచ్ గా అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలా మంది మనీ మెడిటేషన్, మెడిటేషన్ లో ఎన్ని రకాలు ఉంటాయి, ఆ మెడిటేషన్ గురించి క్లాస్ చేయమని అడుగుతున్నారు. ఆ తర్వాత లైవ్ జూమ్ జాయిన్ అవుతాం, ఎన్ని రకాల మెడిటేషన్ ఉంటాయి, దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక త్రీ డేస్ మీరు చేయమని చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు చేశారు. అయితే ఈ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో ప్రతిరోజు ఈ క్లాస్ జాయిన్ అయిన వాళ్ళకి మెడిటేషన్ గురించి కంప్లీట్ క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది. ఆ బ్లాక్స్ క్లీన్ అవటం, అసలు ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎందుకు మెడిటేషన్ చేయాలి, ఈ మెడిటేషన్ లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎలా విశ్వంతో కనెక్ట్ అవ్వాలి అనేది ప్రత్యేకంగా స్పెషల్ గా ఈ క్లాస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో double nine four double nine two nine five three nine eight two four seven eight double zero two three nine number లో కాంటాక్ట్ చేసి ఎన్రోల్ చేసుకోండి, ముందుగా బుక్ చేసుకోండి. కొన్ని లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ప్రత్యేకంగా చాలా మంది అడుగుతున్నారు అసలు ఎలాంటి మెడిటేషన్ చేయాలో తెలియటం లేదు, ఏడు సంవత్సరాలు అయిపోయినాయి, మూడు సంవత్సరాలు అయిపోయినాయి, చేస్తున్నా కానీ ఆ శ్వాస మీద ధ్యాస పెడుతున్నాం, ఇంకేంటో చేస్తున్నాం. సరైన మెడిటేషన్ ఏంటి, మన లైఫ్ అత్యద్భుతంగా మారిపోవటానికి, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవటానికి, ఏ కోరికైనా నెరవేరటానికి ఎలాంటి మెడిటేషన్ చేయాలి, జాబ్ కోసం, హౌస్ కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, లేకపోతే లైఫ్ స్టైల్ మొత్తం మారిపోవటానికి, ఆరోగ్యంగా ఉండటానికి అసలు ఈ మెడిటేషన్ ఏంటి, రియల్ మెడిటేషన్ ఏం చేయాలి, ప్రత్యేకంగా స్పెషల్ గా ఈ క్లాస్ ఉంటుంది. త్రీ డేస్ సెషన్ ఉంటుంది. ముందుగా ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి అవకాశం ఉంటుంది. దానికి అనేది ఎంత అనేది ఆ మనీ కూడా చెప్పడం జరుగుతుంది. కింద నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోండి. మెడిటేషన్ లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎలాంటి మెడిటేషన్ మనకు పనికొస్తుంది, ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ఎదగటానికి, ప్రతిదాన్ని ఆకర్షించడానికి, కోరుకున్న దాన్ని పొందటానికి ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఆ బ్లాక్స్ ఉండి టెన్షన్స్ గా ఉండి కుదరట్లేదా, ఎలా బ్లాక్స్ క్లీన్ అవ్వాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, హెల్త్ గా ఎంత ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా అనేక విషయాలు ఆ మెడిటేషన్ ఎలాంటి చేయాలో ఆ three days session early morning బ్రహ్మముహూర్తంలో live class Zoom meeting ద్వారా మీకు ఆ లింక్స్ పంపించి ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి కొన్ని కొందరికి మాత్రమే ఉంటుంది. అంటే ఈ నెలాఖరులో ఈ రోజు తారీఖు పదహారు తారీఖు కదా, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఈ క్లాసెస్ ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. కింద నెంబర్లో కాంటాక్ట్ చేసి మీరు అది బుక్ చేసుకోండి. ఓకే, మెడిటేషన్ ఎందుకు చేయాలి?
మెడిటేషన్ అనేది మన లైఫ్ మారిపోవటానికి చేయాలి. గొప్ప గొప్ప వాళ్ళు, ఋషులు, యోగులు, సిద్ధులు, మహానుభావులు, మహాపురుషులు కేవలం ఆ మెడిటేషన్ ద్వారానే అద్భుతాలు సాధించారు. మన భారతదేశపు ప్రధాని ముప్పై ఆరు గంటలు ఆ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే ముందు కన్యాకుమారిలో ముప్పై ఆరు గంటలు కంటిన్యూగా మెడిటేషన్ చేసి ఆ ప్రధాని పదవిని మూడోసారి విజయవంతంగా చేపట్టారు. అదేవిధంగా రీసెంట్ గా అమెరికాలో ట్రంప్ ఎన్నికల్లో తను నమ్ముకున్న దైవశక్తితో కనెక్ట్ అయ్యి ఆ మెడిటేషన్ లో తను విజయం సాధించానని చెప్పి ఇంటర్వ్యూస్ లో, బీబీసీ ఇంటర్వ్యూస్ లో చెప్పారు. అట్లాగే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా మెడిటేషన్ చేస్తారు. ఎర్లీగా బ్రహ్మముహూర్తంలో ప్రతిరోజు తను ప్రధానమంత్రి సభలో చాలా క్లియర్ గా తను ప్రసంగిస్తూ నేను విజువలైజేషన్ చేసుకుని ఇది సాధించాను ముఖ్యమంత్రిగా అని చెప్పేసి విజయం సాధించాను, ఆ విజువలైజేషన్ నాకు అంతగా ఉపయోగపడింది అని స్వయంగా ఆయన ప్రకటించారు. ఎప్పటి నుంచో ఆయన చాలా క్రమశిక్షణగా విజువలైజేషన్ ఈ యొక్క మెడిటేషన్ చేస్తారు, విజువలైజేషన్ చేస్తారు. తను చాలా ఫిట్ గా ఉండడానికి కారణం విజువలైజేషన్, మనీ మెడిటేషన్, ఈ యొక్క శరీరం మీద శ్రద్ధ పెట్టే చక్కటి ధ్యానంలో అని ఉంటారు. అది చాలా ఇష్టం ఆయనకి. అలా తను విజయం సాధించినట్టుగా తను స్వయంగా ప్రధానమంత్రి పదవి స్వీకరణ చేసే సమయంలో కొంతమంది వ్యక్తులు మాట్లాడే సమయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తన విజయ రహస్యాన్ని చెప్పారు. అట్లాగే చాలా మంది బుద్ధుడు ఈ ప్రపంచంలో ఆ విధంగా మౌనంగా తను ఎన్ని అద్భుతాలు సాధించాడో చెప్పారు. అలాగే మన దేశపు స్వాతంత్రానికి ముందు ఈ స్వతంత్రం సాధించటానికి ఆ అప్పట్లో షిప్పుల్లో ప్రయాణం చేసి గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, చాలా మంది ప్రముఖులు లండన్ లోని యూకేలో లండన్ యూనివర్సిటీలో చదివి బారిస్టర్ చదువులు చదివి అక్కడున్న అతిపెద్ద లైబ్రరీలో ఈ ఖరీదైన పుస్తకాలు అప్పట్లో పదివేల సంవత్సరాల క్రితమే రాయబడినటువంటి బుక్స్ అన్ని కూడా స్టడీ చేసి ఒక చెంప మీద కొట్టిన వాడికి మరో చెంప చూపించండి అని గాంధీజీ చెప్పటానికి కారణం తన అనంతమైన జ్ఞానాన్ని పొందారు. ద్వేషంతో పగతో రగిలిపోతే ఆ వ్యక్తి పతనానికి కారణమవుతాడు, ఆ వ్యక్తి కోల్పోతాడు తన దేహాన్ని. ఈ ఆత్మకి ప్రేమ కావాలి, క్షమించటం నేర్చుకోవాలి, శుద్ధి చేయటం, క్షమించబడటం అనేది గాంధీజీ గారు నేర్చుకున్నారు. చాలా మందికి ఇప్పటికీ అర్థం కాదు, అంత ఓపిక మాకు లేదు, కత్తికి కత్తికే సమాధానం అని చెప్పి చెప్తూ ఉంటారు. కొన్ని సినిమాస్ లో మనం చూస్తూ ఉంటాం. కానీ కత్తి పట్టుకున్న రౌడీ షీటరు మరొక రౌడీ షీటర్ చేతిలో చనిపోయాడు. కత్తి పట్టుకుని చాలా మందిని అనేక రకాలుగా హింసించిన వాళ్ళు త్వరగా మరణించారు.
మన దేశంపై దండయాత్ర చేసినటువంటి అనేక మంది రాజులు ఇతర దేశాల నుంచి వచ్చారు. ముప్పై మూడేళ్లకే చనిపోయిన చరిత్ర మనకి చెబుతుంది. అంటే యుద్ధ వాతావరణాన్ని హిట్లర్ సృష్టించి అందులో వాళ్ళ ప్రాణాన్ని కోల్పోయారు. అంటే ఘర్షణ, ద్వేషం, పగ ఆ మనిషి పతనానికి కారణమవుతుంది. శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు, కోరుకున్న ఆరా పెరగదు, ఏ వస్తువు కోరుకుంటే అది అట్రాక్ట్ చేయలేరు. అనారోగ్యాన్ని, ఈ శరీరాన్ని కోల్పోవటానికి ఈ పగలు, ప్రతి ప్రతీకారాలు, ద్వేషం కారణమవుతుంది. గాంధీజీ అంత గొప్ప నాయకుడు ఎందుకు అయ్యాడు? చూడండి, మన దేశపు పేరు ప్రపంచమంతా మారిపోకపోవటానికి కారణం గాంధీజీ గారు ఎన్నుకున్న సత్యాగ్రహం, శాంతి. పదివేల సంవత్సరాల క్రితమే రాయబడినటువంటి గ్రంథాలన్నీ కూడా లండన్ లో ఆయన చదువుకునే లైబ్రరీస్ లో ఆ జ్ఞానాన్ని అంతా వంట పట్టించుకుని ప్రపంచ శాంతి కోసం భారతదేశపు హింసతో స్వతంత్రాన్ని సాధించకూడదు, ప్రేమతో సాధించాలి, ఈ ప్రేమ వెలకట్టలేనిది అని తన ఆత్మ ద్వారా ఆ ప్రేమని ప్రపంచానికి తెలియచేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి గాంధీజీ గారు. అంత పేరు రావటానికి కారణం ఆయన శాంతిని, సత్యాగ్రహాన్ని ఎన్నుకున్నారు. అంటే తన ఆత్మ ద్వారా ఆ విజయాన్ని సాధించారు. అంటే ఒక మనలోని ఆత్మ చాలా పవర్ఫుల్ అని చెప్పాం. ఒక సైంటిస్టు థామస్ ఎడిసన్ సైన్స్ ద్వారా తన ఆత్మతోనే మాట్లాడి ప్రపంచానికి వెలుతురు ఇచ్చింది థామస్ ఎడిసన్. లేదంటే చీకట్లో మనం ఇప్పటికీ ఆ కిరసనాల బుడ్లతో, క్యాండిల్స్ తో ఉండేవాడు. ఆయన తన ఆత్మతో ప్రతిరోజు మాట్లాడి ఆ విధంగా అద్భుతాన్ని సాధించారు. గాంధీజీ గారు కూడా ఆ సోల్ సంబంధించినటువంటి పుస్తకాలు లండన్ లైబ్రరీలో చాలా సంవత్సరాల పాటు చదివి చాలా జ్ఞానాన్ని వంట పట్టించుకుని హింస ద్వారా ఏది సాధ్యం కాదు అనేది గ్రహించారు. ఆత్మకున్న పవర్ని తెలుసుకున్నారు. ఈ ఆత్మ ఏంటి? దైవాత్మ, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నటువంటి ఆత్మ. ఆ కనెక్షన్ ఎలా ఏర్పడింది? శాంతిని ఎందుకు కోరుకుంటుంది అది? దేవుడు సృష్టించిన ఆత్మ మనలో ఉంది, అది ఎందుకు శాంతిని కోరుకుంటుంది? శాంతి ద్వారా, ప్రేమ ద్వారా ఒక వ్యక్తి ఎంత విజయాన్నైనా సునాయాసంగా సాధించవచ్చు అన్న రహస్యాలు తెలుసుకున్న తర్వాత ఆయన ఆ మార్గాన్ని, ఆత్మ మార్గాన్ని ఎన్నుకున్నారు. ప్రపంచంలో ఈ యొక్క దేశంలో, మన భారతదేశంలో ఈ యొక్క యుద్ధంలో ఇంతమంది చనిపోకూడదు, రక్తపాతం జరగకూడదు, అందరూ బాగుండాలి. ఈ శాంతి అనేది, ఈ సత్యాగ్రహం అనేది గొప్ప విజయాన్ని ఇస్తుంది, ఇది వెలకట్టలేని శక్తి అని చెప్పేసి, అంత పవర్ఫుల్ శక్తి ఉంది అని చెప్పి గ్రహించిన తర్వాత ఆత్మ ద్వారా ఆ సత్యాగ్రహాన్ని, ప్రేమని పంచడం మొదలుపెట్టారు.
మిగతా దేశాలన్నీ కూడా దీన్ని ఫాలో అయ్యాయి. గాంధీజీ ఆ ఆత్మకున్న పవర్ని ఎంత శక్తివంతమైందో, కృతజ్ఞత, ఈ ప్రేమ అనేది చాలా విలువైనదని, భారతదేశం రక్తపాతం లేకుండా అంత చక్కగా ఈ యొక్క స్వతంత్రాన్ని సాధించిందని మిగతా దేశాలు తెలుసుకున్నాయి. అంటే ఇది చాలా వెలకట్టలేనిది అనమాట. అందుకే గాంధీజీ గారికి అంత పేరు రావటానికి కారణం. అనేక దేశాల ప్రధానులంతా కూడా గాంధీజీ గారిని ప్రశంసించారు. రక్తపాతం లేకుండా, ఏ వ్యక్తి చనిపోకుండా స్వతంత్రాన్ని సాధించింది భారతదేశం ఒకటే. మన దేశం అంత గర్వించదగ్గ నాయకులు అప్పట్లో ఆ బారిస్టర్ చదువులకి వెళ్ళిన తర్వాత జ్ఞానాన్ని పొందారు. సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా కూడా అంత అద్భుతంగా ప్రసంగించటం ఆ విధంగా సాధ్యమైంది. అప్పట్లో చదువు జ్ఞానాన్ని పొందిన తర్వాత ఈ ఆత్మ జ్ఞానం, మనలోని పవర్ఫుల్ శక్తి ఉంది, ఆ శక్తి ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పి అక్కడికి వెళ్ళి చదువుకున్న తర్వాతే, బారిస్టర్లు చదువులు చదువుకున్న తర్వాతే ఇక్కడికి వచ్చి రాజ్యాంగాన్ని రాశారు. న్యాయబద్ధంగా ఎలా పరిపాలించాలి, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది అని చెప్పేసి ఈ గొప్ప గొప్ప నాయకులు, మన దేశపు నాయకులు గొప్ప గొప్ప పుస్తకాలు రాసి రాజ్యాంగాన్ని రచించి మనకు అందించారు. డియర్ ఫ్రెండ్స్, ఆత్మ అనేది చాలా పవర్ఫుల్. ఆ ఆత్మ ద్వారా ఆ మౌనంగా మెడిటేషన్ లో మనకు కావాల్సిన ఎలా కోరుకోవాలి, ప్రత్యేకమైన క్లాస్ ఈ నెల డిసెంబర్ లో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఎర్లీ మార్నింగ్ మనం బ్రహ్మముహూర్తం టైంలో కండక్ట్ చేయడం జరిగింది. అందుకే ప్రతి ఒక్కరు బుక్ చేసుకోమని కింద నెంబర్లో కాంటాక్ట్ చేయమని చెప్తున్నాం. అయితే ఏ వ్యక్తి అయినా టెన్షన్ పడిపోతూ ఎన్నో సంవత్సరాలుగా తన శరీరాన్ని కోల్పోతూ అనారోగ్యం పాలవుతూ టెన్షన్స్ పడిపోతూ ఊరికూరికే బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని అలవాటు చేసేసుకొని తన శరీరాన్ని అందంగా యవ్వనంగా ఉండాల్సిన ఈ పవిత్రమైన ఆత్మని అశుద్ధితో, అంటే టెన్షన్స్ తో, చిరాకుతో, గొడవలతో నింపేస్తున్నారు. ఈ పవర్ఫుల్ మెడిటేషన్ యొక్క విలువలు ఏంటి అనేది చాలా విషయాలు నేర్పించడం జరుగుతుంది. దీని ద్వారా గొప్ప గొప్ప వాళ్ళు ఎందుకు అంత అద్భుతాలు సాధించారు, ఇది ఎలా చేయాలి, ఎటువంటి టైంలో చేయాలి, ఎలాంటి మనస్థితిని కలిగి ఉండాలి సమయంలో, అనేక విషయాలు నేర్పించడం జరుగుతుంది. దీనివల్ల ఎంత లాభం ఉంటుంది, చాలా చాలా లాభం ఉంటుంది. గొప్ప గొప్ప నాయకులు అయ్యారు, అద్భుతమైన ఫలితాలు సాధించారు, హెల్దీగా ఉంటున్నారు, సెలబ్రిటీస్ పాటిస్తారు, ఋషులు, మహానుభావులు, యోగులు చాలా సేపు మౌనంగా ఆ మౌన దీక్షలో ఉండిపోతారు. వారు ఏం కోరుకుంటున్నారు? ఒక బిల్గేట్ లాంటి గొప్ప గొప్ప నాయకులు ఏం కోరుకుంటారు, శాస్త్రవేత్తలు ఏం కోరుకుంటారు, మరి విద్యార్థులు ఎలా చేయాలి, హౌస్ లో ఉన్నటువంటి హౌస్ వైఫ్స్ ఎలా చేయాలి, బిజినెస్ పీపుల్స్ ఎలా చేయాలి, అనేక రకాలుగా అనేక విషయాల గురించి తెలియచేయడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకునే జీవితాన్ని మీరు పొందాలని ఒక గురువుగా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా అనంతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయితే ఈ క్లాస్ స్పెషల్ గా ఉంటుంది. ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అందరం కలిసి గెట్ టుగెదర్ కింద మీరు ఏదైనా కండక్ట్ చేయండి, మేము జాయిన్ అవుతాం అంటున్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళు లైవ్ లో కలుసుకుందాం, డైరెక్ట్ గా ఒక హోటల్లో బుక్ చేసుకుని ఒక ప్రసంగం మొత్తం హాల్ తీసుకుని అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, ఒక వ్యక్తి అద్భుతమైన విజయాన్ని సాధించడానికి ఏం చేయాలి, ఇలా అనేక రకాల సబ్జెక్టుల గురించి ఆ యొక్క క్లాస్ కూడా కండక్ట్ చేయడం జరుగుద్ది జనవరి నెలలో. దానికి కూడా ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అంటే ఎంతమంది వస్తారు, ఎంతమంది ఇంట్రెస్ట్ గా ఉన్నారు, కొత్త సంవత్సరంలో వారి జీవితం అద్భుతంగా సాగిపోవటానికి ఇలా మగ్గిపోతున్న అనారోగ్యం కానీ, జాబ్ లేకుండా బిజినెస్ రన్ అవ్వకుండా బ్లాక్స్ తో రన్ అయిపోతున్నటువంటి ఇబ్బందులు పడుతున్న అనేక కుటుంబాలు కానీ, ఎవరైనా ఈ యొక్క డైరెక్ట్ క్లాస్ అంటే మన ఆఫీస్ లో కేవలం వన్ టు వన్ క్లాసెస్ చెప్తున్నాం కదా, అలా కాకుండా చాలా మంది జాయిన్ అయ్యేలాగా అక్కడ మార్నింగ్ నుంచి రాత్రి దాకా ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఎలా ప్రవర్తించాలో, ఆ విశ్వ రహస్యాలేంటి, విశ్వ సంకేతాలేంటి, ఆ విశ్వ సంపదలను ఎలా ఆకర్షించాలి, సామాన్య వ్యక్తి అసామాన్యమైన వ్యక్తిగా ఎలా మారాలి, చాలా విషయాల గురించి వన్ టు వన్ సెక్షన్ కూడా ఒక్కొక్కరిని లేపి కూడా కొన్ని విషయాలు అడగటం జరుగుతుంది. అంటే సబ్జెక్ట్ అంతా నేర్పిస్తూ ఒక స్పెషల్ క్లాస్ అన్నమాట. ఇది ఒక విధంగా చెప్పాలంటే స్పెషల్ బిజినెస్ క్లాస్. బిజినెస్ అంటే కేవలం బిజినెస్ చేసే వాళ్ళకే కాదు, బిజినెస్ పెట్టాలనుకునే కోరికలు ఉన్న వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. అసలు ఒక బిజినెస్ మ్యాన్ గా, బిజినెస్ ఉమెన్ గా ఎలా ఎదగాలి, ఈ లైఫ్ చాలీ చాలని జీతంతో, చాలీ చాలని అరకొర డబ్బుతో ఎందుకు గడపాలి, ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఒక సంపన్నుడిగా, ఒక బిజినెస్ మ్యాన్ గా, సెలబ్రిటీగా, పేరు ప్రఖ్యాతులతో అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా ఎలా ఎదగాలి, ఆ కోరికలు కూడా కోరుకోవడం ద్వారా అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో మనం ఎలా పొంది ఆ స్టేజ్కి వెళ్తాం, అసలు విశ్వాన్ని ఎలా అడగాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, ఎలా క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి కాకుండా ఆ విజువలైజేషన్ లో ఎన్ని రకాలు ఉంటాయి, ఆ తర్వాత లైఫ్ పార్ట్నర్ని ఎలా కోరుకోవాలి, విలువైన వెలకట్టలేని జీవితాంతం అన్కండిషనల్ గా చాలా ప్రేమతో ఉండే మంచి వ్యక్తిని ఎలా పొందాలి, ఆల్రెడీ బ్లాక్స్ ఉన్నాయి ఎలా క్లీన్ అవ్వాలి, లేకపోతే ఆల్రెడీ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎలా సెటిల్ అవ్వాలి, ఎలా ప్రేమను పొందాలి, ఎలా ఒకటవ్వాలి, లేకపోతే విడిపోయి ఇంకొక కొత్త జీవితాన్ని ఎలా కోరుకోవాలి, అంటే వాళ్ళ యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ప్రాబ్లమ్స్ సాల్వ్ అవటానికే మనం ఖచ్చితంగా మార్గాన్ని చెప్తాం. లేదు అనుకున్నప్పుడు వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం అది ఉంటుంది. అది ఎలా కోరుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. ఒక జాబ్ని ఎలా పొందాలి, ఒక కంపెనీకి సీఈఓగా ఎలా అవ్వాలి, అసలు మనిషి జీవితం ఏంటి, ఎందుకు యూనివర్స్ ని అడగాలి, అసలు యూనివర్స్ ఎవరు, మనలోని ఆత్మ ఏంటి, అది మరణం లేకుండా ఉండటం ఏంటి, దానికి పవర్ ఏంటి, ఇలాంటి అనేక విషయాలు. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, అసలు ఆ సబ్జెక్ట్ ఏంటి, ఎందుకు దాన్ని ఉపయోగించుకుని గొప్ప గొప్ప వాళ్ళంతా ధనవంతులు అయ్యారు, అది ఎలా సాధ్యం, ఇలా అనేక విషయాలు.
పర్టికులర్ గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. చాలా బాగుంటుంది ఆ క్లాసు. ఒక వ్యక్తి లైఫ్ మారిపోవటానికి అది స్పెషల్ క్లాస్ జనవరిలో మనం కండక్ట్ చేస్తాం. దాన్ని కూడా ముందే బుక్ చేసుకోవచ్చు. ఈ మెడిటేషన్ క్లాస్ మాత్రం ఈ నెలాఖర ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో ఎన్ని రకాల మెడిటేషన్లు ఉన్నాయి, ఏది ఎవరు చేయాలి, ఈ యొక్క హెల్త్ అంతా కూడా పాడవుతుంటే దానికి ఏం చేయాలి, బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, డబ్బుని ఎలా ఆకర్షించాలి, కోరుకున్న ఉద్యోగాన్ని ఎలా పొందాలి, అప్పులు ఎలా తీర్చాలి, అసలు ఫ్యామిలీ అంతా చాలా బాగుండటానికి ఏం చేయాలి, ఇలాంటి అన్ని విషయాలు ఆ మెడిటేషన్ లో మీకు ఆ త్రీ డేస్ క్లాసెస్ ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ ఆ త్రీ డేస్ సెషన్ కి ముందుగానే బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న వాళ్ళకి ముందుగా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుద్ది. వీలైతే ఈ కింద నెంబర్ లో మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you so much. మీ జీవితాల్లో ఇంకా అనేక ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకుని ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి, కోరుకున్న జాబ్ని ఎలా పొందాలి, అలాగే మ్యారేజ్ ఎలా చేసుకోవాలి, కోరుకున్న వ్యక్తిని ఎలా పొందాలి, లైఫ్ పార్ట్నర్ని, అప్పులు ఎలా తీర్చాలి, ఇంకా మానసిక సమస్యలతో అనేక మంది బాధపడుతూ ఉంటారు. లైవ్ లో ఫెయిల్ అవటం, సూసైడ్ చేసుకోవాలనిపించడం, ఇలాంటి అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా one to one classes conduct చేస్తున్నాం మనం. ఈ కింద నెంబర్ లో స్క్రోల్ అయ్యి వన్ టు వన్ ఓన్లీ ఒక్కరికే క్లాస్, స్పెషల్ క్లాసెస్ అన్నమాట. బిజినెస్ క్లాస్ ఉంటాయి, సెలబ్రిటీ క్లాస్ ఉంటుంది, ఒక సినిమా ఫీల్డ్ లో వెళ్ళటానికి, ఒక కంపెనీ పెట్టడానికి, లేకపోతే ఇతర దేశాల్లో వీసాల కోసం, జాబ్స్ కోసం, స్టడీస్ కోసం, దేనికైనా సరే మీరు పర్సనల్ నెంబర్ లో కాంటాక్ట్ చేయొచ్చు. లైవ్ క్లాసెస్ నేర్చుకోవచ్చు, వన్ టు వన్ నేర్చుకోవచ్చు, లేదా డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఇలా అనేక అవకాశాలు మీకు కల్పించడం జరుగుతుంది. కింద నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.